Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. ఇప్పటికే పెద్ది వీడియో గ్లింప్స్తో తెగ జోరు మీదున్న మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ ఫ్యాన్స్కు గుడ్ న్యూస్. తొందరలో మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ సందీప్ రెడ్డి వంగా డైరెక్షన్లో ఓ సినిమా చేయబోతున్నారట. ఇక బ్యాడ్ న్యూస్ ఏంటంటే ఇదే సందీప్ రెడ్డి డైరెక్షన్లో బన్నీ చేయబోయే సినిమాకు చాలా టైం పట్టనుందట. అందుకే బన్నీతో చేసే ప్రాజెక్ట్ గురించి రీథింక్ చేస్తున్నారట సందీప్ రెడ్డి వంగ. యానిమల్ సినిమా హిట్తో మోస్ట్ డిమాండింగ్ డైరెక్టర్ అయిన సందీప్ రెడ్డి వంగ ఇప్పుడు టాప్ స్టార్స్తో తన సినిమాను లైనప్ చేశాడు. ఎట్ ప్రెసెంట్ దాదాపు మూడు వందల కోట్ల బడ్జెట్తో ప్రభాస్తో స్పిరిట్ సినిమా తెరకెక్కించే పనిలో ఉన్నాడు. ఆ తర్వాత అల్లు అర్జున్, రామ్ చరణ్తో సినిమాలను ప్లాన్ చేస్తున్నారు. ఈ మధ్యలో యానిమల్ టూ సినిమాను కూడా డెలివరీ చేయనున్నాడు. ఇక మొత్తంగా ఈ సినిమాల బడ్జెట్ వెయ్యి కోట్లకు పైనే ఉంటాయి. దీంతో సందీప్ ఇప్పుడు నెంబర్ వన్ డైరెక్టర్ అనే కామెంట్ వస్తుంది నెట్టింట. హిట్ త్రీ సినిమా ట్రైలర్తో బ్లడ్ షవర్ను చూపించిన నేచురల్ స్టార్ నాని ఇప్పుడు యూట్యూబ్లో నమోదైన వ్యూస్తో కూడా సంచలనం అవుతున్నాడు. ఇప్పటికే హిట్ త్రీ ట్రైలర్ ఇరవై నాలుగు గంటల్లో యూట్యూబ్లో నమోదు చేసిన వ్యూస్తో triple R, Baahubali two trailer రికార్డులను కూడా దాటేసింది. బాహుబలి టూ తెలుగు ట్రైలర్ యూట్యూబ్లో రిలీజ్ అయిన ఇరవై నాలుగు గంటల్లో ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది ఒకటి మిలియన్ వ్యూస్ను వచ్చేలా చేసుకుంది. అదే అర్జున్ సర్కార్ అలియాస్ నాని హిట్ త్రీ సినిమా తెలుగు ట్రైలర్ యూట్యూబ్లో రిలీజ్ అయిన జస్ట్ ఇరవై నాలుగు గంటల్లో ఇరవై మూడు పాయింట్ ఒక మిలియన్ వ్యూస్ను దక్కించుకుంది. ఇప్పుడైతే ఇరవై రెండు మిలియన్ వ్యూస్తో యూట్యూబ్లో స్టిల్ ట్రెండ్ అవుతోంది. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ ఇప్పుడు విక్టరీ వెంకటేష్తో సినిమా మొదలెట్టనున్నాడనే న్యూస్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. బన్నీ అట్లీ ప్రాజెక్ట్తో వన్ ఇయర్ వరకు బిజీగా ఉండడంతో వెంకీ త్రివిక్రమ్ కాంబో తెరకెక్కనుందనే టాక్ నెట్టింట తిరుగుతోంది. అయితే ఇది పచ్చి అబద్ధం అంటున్నారు ఓ senior film reporter. Trivikram Venkatesh cinema లేదని తనే తేల్చేశాడు. ఇక మరోవైపు కాస్త లేట్ అయినా త్రివిక్రమ్ బన్నీ సినిమా వెరీ గ్రాండియర్గా పాన్ ఇండియా రేంజ్లో తెరకెక్కనుందని ఇన్సైడ్ టాక్. సోషల్ మీడియాలో కొంతమంది హద్దు మీరుతున్నారు. విషయం ఏదైనా, సందర్భం మరేదైనా విమర్శించడం, ట్రోల్ చేయడం పైనే ఫోకస్ చేస్తున్నారు. ఇక ఇప్పుడు కూడా కొంతమంది ఆకతాయిలు సోషల్ మీడియాలో రెచ్చిపోయారు. చిన్నవాడని కూడా చూడకుండా, ప్రమాదంలో గాయపడి కోలుకుంటున్నాడనే పట్టింపు లేకుండా పవన్ చిన్న కుమారుడు మార్క్ శంకర్ పై అనుచితంగా పోస్టులు పెట్టారు. పవన్ వైఫ్ అన్నాను కూడా దారుణంగా విమర్శిస్తూ పోస్టులు పెడుతున్నారు. ఈ క్రమంలోనే ఈ పోస్టులు పెడుతున్న ముగ్గురుపై పత్తిపాడు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. టాలీవుడ్ సినిమాల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీకి సంబంధించిన పనులు చేసే క్వాంటమ్ ఏఐ గ్లోబల్తో కలిసి తన కొత్త ఏఐ స్టూడియోను ప్రారంభించబోతున్నట్లు వీడియోలో తెలియజేశారు నిర్మాత దిల్ రాజు. సినిమా ప్రస్థానం మొదలైనప్పటి నుంచి ఇప్పటి వరకు వచ్చిన మార్పులను ఈ చిన్న వీడియోలో చూపించారు. ఇప్పుడు ఏఐ అన్ని రంగాలను శాసిస్తుండడంతో దిల్ రాజు ఈ కంపెనీని ఏర్పాటు చేస్తున్నారు.
నాగ చైతన్య ప్రస్తుతం కార్తిక్ దండు సినిమాలతో బిజీగా ఉన్నారు. ఈ సినిమాలో శ్రీలీల హీరోయిన్గా నటిస్తున్నారు. ఇప్పటి వరకు డివోషనల్ కాన్సెప్ట్ సినిమాలు చేయలేదు చైతు. కానీ ఈ సినిమా అదే జోనర్లో వస్తుంది. దేవుడు దయ్యం తరహాలో సాగే మిస్టరీ థ్రిల్లర్ ఇది. ఈ సినిమా షూటింగ్ ఎక్కువ భాగం సెట్లోనే జరుగుతుంది. ఇప్పుడు కూడా హైదరాబాద్లోనే సెట్ వేసి షూట్ చేస్తున్నారు మేకర్స్. పవన్ కళ్యాణ్ సుజిత్ కాంబినేషన్లో తెరకెక్కుతున్న సినిమా ఓజీ. ఈ సినిమా గురించి అభిమానులు ఆసక్తిగా వేచి చూస్తున్నారు. తాజాగా ఈ సినిమా ఫస్ట్ సింగిల్ పై అప్డేట్ ఇచ్చారు మ్యూజిక్ డైరెక్టర్ తమన్. షూటింగ్ ఎప్పుడు మొదలైతే అప్పుడు ఈ సినిమాలోని మొదటి పాట ఫైర్ స్టామ్ విడుదల చేస్తామంటూ ప్రకటించారు తమన్. ఈ పాటను తమిళ హీరో శింబు పాడారు. స్టార్ మ్యూజిక్ డైరెక్టర్ దేవిశ్రీ ప్రసాద్కు బిగ్ జలక్ తగిలింది. ఆయన విశాఖపట్నంలో నిర్వహించబోయే మ్యూజికల్ నైట్కు ఆదిలోనే బ్రేక్ పడింది. ఏప్రిల్ పంతొమ్మిదిన విశ్వనాథ్ స్పోర్ట్స్ క్లబ్లో మ్యూజికల్ నైట్ నిర్వహించేందుకు డిఎస్పీ సిద్ధమయ్యాడు. ఇప్పటికే ఈ లైవ్ షో కోసం ఆన్లైన్లో భారీగా టికెట్లు విక్రయించారు. కానీ భద్రతా కారణాల రీత్యా అనుమతి ఇవ్వలేమని సిపి శంఖబ్రత బాగ్చి తేల్చి చెప్పారు.